Right, good morning dear leaders, welcome to Zoom. So leaders, so మనందరి తరపున ఈరోజు రాధా మేడం గారికి ఇన్వైట్ చేద్దాం. సో మన రాధా మేడం, శ్వేతారెడ్డి గారు, రాధా మేడం గారిని ఇన్వైట్ చేయండి madam. Shweta Reddy madam.
Sir, good morning sir.
Good morning sir, madam good morning. Radha madam గారిని ఇన్వైట్ చేయండి madam.
Okay sir.
Okay.
Good morning leaders, good morning everyone. ఈరోజు ఆల్రెడీ మనకు ఇంకా లేట్ అయ్యింది, 8:40 అవుతుంది. తొందరగా సెషన్ స్టార్ట్ చేసుకుందాం. అతి తక్కువ టైంలో మనకు క్రౌన్ డైరెక్టర్ గా అచీవ్ అయ్యారు డౌన్ లైన్ రాధా రమేష్. సో తన అమూల్యమైన మా సెషన్ ని మనం అందరము డిస్టర్బ్ లేకుండా అందరు వినాలని కోరుకుంటున్నాను. Welcome madam, please welcome Radha madam.
Thank you madam, thank you so much. Good morning to all leaders. My name is Radha Ramesh, crown director. So మా అప్లైనర్ వచ్చేసి Shweta madam, Venkateswarla sir. Thank you so much once again my upliners. Sir, host ఇచ్చారా నాకు?
మేడం మీకు ఇచ్చాను చూడండి.
తిన్నరా? తిని వెళ్ళిన ఏం కూర?
ఓకే లీడర్స్, ఈరోజు నేను మన వెస్టేజ్ యొక్క హెయిర్ ఆయిల్ గురించి చెప్పబోతున్నాను. సో చాలా మందికి హెయిర్ పట్ల కూడా కేరింగ్ ఉండాలి, హెయిర్ మనకి పొడవుగా ఉండాలని ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. బట్ మనం తీసుకునే ఫుడ్ కానీ, మనం ఉన్నటువంటి పొల్యూషన్ వాతావరణంలో కానీ దానివల్ల మనకు హెయిర్ గ్రోత్ అనేది ఇంక్రీజ్ అవ్వట్లేదు. సో దానికి మంచి మన దగ్గర ఉన్నటువంటి ఆయిల్ అనేది చాలా మంచి రిజల్ట్ అనేది ఉంది లీడర్స్. ఇది నేను చెప్పడమే కాదు, నా ఓన్ ఎక్స్పీరియన్స్, నేను కూడా యూజ్ చేశాను. సో మనం ఏ ప్రోడక్ట్ అయినా ఒకరికి సజెషన్ చేసేటప్పటికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వాడాలి. మనం వాడితే దాని రిజల్ట్ అనేది కాన్ఫిడెంట్గా ఎదుటి వారికి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాం. సో నేను అయితే ఈ వెస్టేజ్ హెయిర్ ఆయిల్ అనేది ఒక 2-3 ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా వాడుతున్నాను. చాలా బెస్ట్ రిజల్ట్ అనేది ఉంది. సో దీన్ని వాడడం వల్ల మనకి ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయనేది ఈరోజు తెలుసుకుందాం. సో ఈ వెస్టేజ్ హెయిర్ ఆయిల్లో మనకి ఆండ్రికా టీ ట్రీ ఆయిల్ అనే టీ ట్రీ అనే ఇంగ్రీడియంట్స్తోని ఈ యొక్క హెయిర్ ఆయిల్ అనేది తయారు చేయడం జరిగింది. సో ఈ ఆర్నికా అనేది కొండ ప్రాంతాల్లో పెరిగేటటువంటి మొక్క. దీన్ని హోమియోపతిలో కూడా చాలా రకాలుగా ఉపయోగిస్తారు ఎన్నో సంవత్సరాల నుండి. సో ముఖ్యంగా ఈ ఆర్నికా అనేది మనకి మంచి ఇంప్లిమెంటర్గా పనిచేస్తుంది. ఇది వచ్చేసి మన స్కాల్ప్ పైన ఉన్నటువంటి డాండ్రఫ్ని తొలగిస్తుంది. అదేవిధంగా జుట్టు రాలడాన్ని కూడా తగ్గిస్తుంది. చాలా మందికి హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది కదా, దానికి చాలా మంచి రిజల్ట్ ఉంది లీడర్స్. ఈ యొక్క ప్రొడక్ట్ అనేది జుట్టు కుదుళ్ళ వరకు లోపల వెళ్ళకి వెళ్ళి మనకి మాయిశ్చరైజర్ చేయడానికి కూడా ఈ యొక్క హెయిర్ ఆయిల్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో అదే విధంగా దీంట్లో ఉన్నటువంటి second ingredients tea tree oil. ఇది మన జుట్టుకు కావాల్సిన పోషకాలని అందిస్తుంది. అదేవిధంగా జుట్టు చివరిలో విరిగినట్టుగా ఉంటుంది కదా, దాన్ని కూడా అరికడుతుంది. దీనిని వాడడం వల్ల మన జుట్టు అనేది ఇంతకు ముందు ఉన్న దానికన్నా 3 రెట్లుగా ఫాస్ట్గా ప్రకాశవంతంగా ఉండేటట్లు చేస్తుంది. అంతేకాకుండా మన జుట్టుని కూల్గా ఉంచడానికి మైగ్రేన్ తలనొప్పి కూడా రాకుండా తగ్గిస్తుంది ఈ యొక్క ఆయిల్ వాడడం వలన. అదేవిధంగా మానసిక అలసటని, ఒత్తిడిని కూడా తగ్గిస్తుంది. మన హెయిర్ అనేది కొంతమందిలో brown colour, grey colour, white కలర్గా ఉంటుంది కదా, సో దాన్ని కూడా నివారిస్తుంది. పొల్యూషన్ ద్వారా జుట్టు అనేది డ్యామేజ్ కాకుండా ఈ యొక్క టీ ట్రీ ఆయిల్ అనేది బాగా యూజ్ అవుతుంది మనకి. అంతేకాకుండా దీంట్లో టెర్ఫరిన్ 4 అనే కంటెంట్ ఉండడం వల్ల స్కాల్ప్ పైన ఉన్నటువంటి మురికిని కూడా బాగా తొలగిస్తుంది. సో ఈ హెయిర్ ఆయిల్ మనకి బయటి ఆయిల్ లాగా జిడ్డుగా ఉండదు, చాలా పల్చగా ఉంటుంది. అదేవిధంగా దీనిలో ఎలాంటి జిడ్డు అనేది ఉండకుండా ఉంటుంది. మనం ఫింగర్స్తోని మసాజ్ చేయాలి. దానివల్ల మన స్కాల్ప్లోకి వెళ్ళి మంచి రిలాక్సేషన్ అనేది ఇస్తుంది మనకి. సో ఈ ఆయిల్ వాడే విధానం వచ్చేసి మనం వీక్లీ 3 టైమ్స్ వాడుకోవాలి. అదేవిధంగా ఒక 10 to 15 minutes వరకు మసాజ్ చేయాలి. ఏదో వాడామంటే వాడామన్నట్టుగా కాకుండా దాన్ని సరైన పద్ధతిలో వాడుకుంటే ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది. సో మనము నైట్ టైంలో యూజ్ చేసుకుంటే మార్నింగ్లో హెడ్ బాత్ చేసుకోవచ్చు. అలా వీక్లీ 3 టైమ్స్ మనం హెయిర్ ఆయిల్ పెట్టుకుంటే 3 టైమ్స్ అనేది హెడ్ బాత్ అనేది చేసుకోవాలి ఖచ్చితంగా. ఆయిల్ అప్లై చేసినాక అట్లీస్ట్ ఒకవేళ ఓవర్ నైట్ ఉంచుకునే టైం లేకపోయినా 30 to 60 minutes, at least 1 hour అన్నా మనము ఆయిల్ అప్లై చేసిన తర్వాత హెడ్ బాత్కి 1 అవర్ అన్నా గ్యాప్ అనేది ఇవ్వాలి. సో అప్పుడు మంచి రిజల్ట్ అనేది వస్తుంది లీడర్స్.
సో మన హెయిర్కి ఎన్నో రకాలుగా యూజ్ అవుతుంది. చాలా మందికి మైగ్రేన్ తలనొప్పి ఉన్న వారికి కూడా ఈ యొక్క ప్రోడక్ట్ అనేది మంచి రిజల్ట్ అనేది కల్పించింది. దీని కాస్ట్ వచ్చేసి ఇప్పుడు మనకు రేటు కూడా తగ్గింది, 158 రూపీస్కి మాత్రమే వస్తుంది. 200 ml ఉంటుంది. సో దీంతో పాటు మనకి షాంపూస్ కూడా ఉన్నాయి మన కంపెనీలో. చూడండి leader, Assure anti hair fall మనకు షాంపూ కూడా ఉంటుంది. చాలా మందికి డాండ్రఫ్ ప్రాబ్లం ఉంటుంది కదా, సో దానికి ఈ షాంపూ అనేది చాలా బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది. First of all hair damage అవ్వడానికి రీజన్స్ ఏంటనేది మనం తెలుసుకోవాలి. చాలా రకాల ప్రాబ్లమ్స్ వల్ల హెయిర్ ఫాల్ అనేది జరుగుతుంది. సో రకరకాలు కొన్నిటి గురించి మనం మాట్లాడుకుందాం. లేడీస్కి అయితే ఎక్కువగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల, లివర్, చాలా మందికిలో లివర్ ప్రాబ్లమ్స్ వల్ల, అదేవిధంగా పౌష్టికాహారం లోపం వల్ల హెయిర్కి ప్రోటీన్ అనేది చాలా అవసరం. సో మనం ఫుడ్లో కానీ హెల్త్ ప్రాబ్లం ఉన్న వారికి కూడా హెయిర్ ఫాల్ అనేది కావడం జరుగుతుంది. హార్ట్ ప్రాబ్లం ఉన్న వారికి కూడా హెయిర్ ఫాల్ కావడం జరుగుతుంది. కొంతమందికి నిద్ర లేని సమస్య ఉంటుంది. సో అలాంటి వారికి కూడా హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా అవుతుంది. అదేవిధంగా మనం బయట వాడేటటువంటి కెమికల్స్ షాంపూస్ వాడడం వలన కూడా హెయిర్ ఫాల్ అనేది జరుగుతుంది. అంతేకాకుండా హెయిర్ని నీట్గా వాష్ చేసుకోకపోవడం వల్ల కూడా మనకు హెయిర్ ఫాల్ అనేది జరుగుతుంది. కొంతమంది ఈ మధ్య వైట్ హెయిర్ వస్తుందని కలర్స్ వాడుతున్నారు కదా, బ్లాక్ హెన్నా అని. అలాంటి కలర్స్ వాడడం వల్ల కూడా మనకు హెయిర్ ఫాల్ అనేది రావడం జరుగుతుంది. ఇంకొంతమంది హెల్మెట్ వాడుతున్నారు కదా, అలాంటి వారికి కూడా హెయిర్ ఫాల్ అనేది కావడం జరుగుతుంది. ఆ పొల్యూషన్లో ప్రొటెక్షన్ లేకుండా డైరెక్ట్గా సన్కి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల కూడా హెయిర్ డ్యామేజ్ అనేది అవుతుంది. సో మెనీ ప్రాబ్లమ్స్. చాలామంది మనకు వచ్చే కంప్లైంట్ ఏంటంటే, ఈ ఆయిల్ వాడిన తర్వాతనే నాకు హెయిర్ ఫాల్ ఎక్కువైతుంది, షాంపూ నాకు పడట్లేదు అంటుంటారు. సో హెయిర్ ఫాల్ అవ్వడానికి ఓన్లీ ఆయిల్ షాంపూ కాదు లీడర్స్, మన బాడీలో ఉన్నటువంటి రకరకాల ప్రాబ్లమ్స్ వలన కూడా మనకి హెయిర్ ఫాల్ అనేది జరుగుతుంది. ప్రోటీన్ లోపం ఉన్నా జరుగుతుంది, హెల్త్ ప్రాబ్లం ఉన్నా జరుగుతుంది. సో నేను ఇందాక చెప్పిన ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏ ఉన్నా, ఏ ఒక్కటి ఉన్నా మనకి హెయిర్ ఫాల్ అనేది అవ్వడం జరుగుతుంది. సో మనము ఆయిల్ షాంపూస్ అని రీజన్ వెతుక్కోవద్దు.
సో ఇలాంటి రకరకాల ప్రాబ్లమ్స్ ఉండడం వలన మనకి హెయిర్ ఫాల్ అనేది జరుగుతుంది. కాబట్టి అలాంటి వారికి మనం ఖచ్చితంగా ఈ యొక్క ప్రొడక్ట్ అనేది సజెషన్ చేయొచ్చు. ఈ యొక్క యాంటీ హెయిర్ ఫాల్ అనేది ఇది ఒక జీనియస్ టైప్ ఆఫ్ షాంపూ. దీన్ని ఒక సలూన్ టైప్లో హెయిర్కి యూజ్ చేసుకోవచ్చు. మన కంపెనీలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ షాంపూస్ ఉన్నాయి. ఇంకా మనకి ఇవే కాకుండా మొత్తం 5 టైప్స్ ఆఫ్ షాంపూస్ ఉన్నాయి. మనం కొన్ని కొన్ని వాటి గురించి నెక్స్ట్ సెషన్లో తెలుసుకుందాం. ఈరోజైతే మనం యాంటీ హెయిర్ ఫాల్ గురించి తెలుసుకుందాం. సో ఇది యాంటీ హెయిర్ ఫాల్ అనేది ఒక professional shampoo, international quality. So international quality ఉన్న షాంపూస్ అయితే బయట కాస్ట్ వచ్చేసి 400 వరకు ఉంటాయి లీడర్స్. సో మన దాంట్లో అట్లీస్ట్ 171 రూపీస్కే మనకి ఈ యొక్క ప్రోడక్ట్ అనేది లభిస్తుంది. ఈ షాంపూలో మెయిన్గా మనకు ఉండేటువంటి ఇంగ్రీడియంట్స్ విటమిన్ ఈ ఉంటుంది, విటమిన్ డి ఉంటుంది, అదేవిధంగా వే ప్రోటీన్ ఉంటుంది. మెయిన్గా హైడ్రోలైజిట్ అనేది ఉంటుంది ఈ యొక్క keratin smoothing anti hair fall షాంపూలో. So అదేవిధంగా అలాగే అమైనో యాసిడ్స్, ఫైబర్ కంటెంట్ కూడా ఉండడం జరుగుతుంది. మన బాడీకి ఎలాగైతే ఫైబర్ యూజ్ అవుతుందో, సో మన హెయిర్ కూడా ఫైబర్ అనేది ఖచ్చితంగా యూజ్ చేయాలి, కావాల్సిన ప్రోటీన్ మనకు. సో దీంట్లో ఉండేటువంటి vitamin E, vitamin D, amino acids వీటన్నిటి వలన మనకు న్యూట్రిషన్ అనేది కూడా ఇంటర్నల్గా బాడీకి ఏ విధంగా అవసరం అవుతుందో, సో అదే విధంగా హెయిర్ కూడా చాలా అవసరము. మనకి ఈ షాంపూలో ఆ న్యూట్రిషన్ కూడా లభిస్తుంది మన హెయిర్కి. ఇది వచ్చేసి చిట్లిపోయిన హెయిర్ని రిపేర్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది. ఈ షాంపూలో వీట్ ప్రోటీన్ అనేది ఉండడం వలన మన యొక్క స్కాల్ప్ని హెల్దీగా ఉంచడానికి, అదేవిధంగా మనకి కొత్త హెయిర్ కూడా రావడానికి ఎంతో బాగా యూజ్ అవుతుంది ఈ యొక్క ప్రొడక్ట్ అనేది. స్ట్రగుల్ హెయిర్ ఉన్న ప్రాబ్లం కూడా తగ్గిస్తుంది ఈ యొక్క యాంటీ హెయిర్ ఫాల్ షాంపూ. అదేవిధంగా ఆయిలీ హెయిర్ ఉంటుంది కదా, అలాంటి వారికి కూడా హెయిర్ అనేది సిల్కీగా అవ్వడానికి కూడా ఈ యొక్క షాంపూ అనేది మనకు బాగా హెల్ప్ అవుతుంది. హెయిర్ లాస్ అవ్వడాన్ని కంట్రోల్ చేయడమే కాకుండా కొత్త హెయిర్ని మనకి కల్పించడానికి కూడా, అదేవిధంగా మన హెయిర్ అనేది రిపేర్ చేయడానికి కూడా ఈ యొక్క షాంపూ మనకు బాగా యూజ్ అవుతుంది. అంతేకాకుండా మన హెయిర్ క్వాంటిటీని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. కలర్స్ వేయడం వలన చాలా మందికి హెయిర్ అనేది రిపేర్ అవుతుంది కదా, సో దానికి కూడా మనకి సొల్యూషన్ అనేది దొరుకుతుంది. చాలా మందికి స్కాల్ప్ అనేది డ్రై అయిపోతుంది, దాని వలన డాండ్రఫ్ అనేది వస్తుంది. ఆ స్కాల్ప్ డ్రై అవ్వకుండా మాయిశ్చరైజర్గా అందిస్తుంది ఈ యొక్క షాంపూ మనకి. సో ఈ ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేస్తుంది. అదేవిధంగా దీనిలో ఉన్నటువంటి విటమిన్ ఈ అనేది హెయిర్ గ్రోత్కి బాగా హెల్ప్ చేస్తుంది మనకి. విటమిన్ డి ఉండడం వలన హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేస్తుంది. So amino acids hair roots స్ట్రాంగ్గా ఉండడానికి యూజ్ అవుతుంది. మన రూట్స్ అనేది స్ట్రాంగ్గా ఉన్నప్పుడు మనకి హెయిర్ గ్రోత్ అనేది జరుగుతుంది. కాబట్టి మనకి ఈ అమైనో యాసిడ్స్ వలన హెయిర్ రూట్స్ స్ట్రాంగ్ ఉండడానికి బాగా హెల్ప్ అవుతుంది. సో మన హెయిర్ అనేది షైనింగ్గా ఉండడానికి కూడా చాలా మంచిగా ఉపయోగపడుతుంది ఈ యొక్క ప్రోడక్ట్ అనేది. చాలా మందిలో పింపుల్స్ వస్తుంటాయి. కొందరిలో మాత్రం ఫోర్ హెడ్ పైన, షోల్డర్ పైన వస్తూ ఉంటాయి. అలా పింపుల్స్ వస్తున్న వారికి మనము డాండ్రఫ్ అనేది ఉంది అని ఈజీగా ఐడెంటిఫికేషన్ చేయొచ్చు. ఎందుకంటే డాండ్రఫ్ ఎక్కువగా ఉన్న వారికి ఓన్లీ అక్కడ మాత్రమే పింపుల్స్ అనేది రావడం జరుగుతుంది లీడర్స్. సో మిగతా ఫేస్ మొత్తం నీట్గా ఉంటుంది, జస్ట్ అక్కడ మాత్రమే అవుతున్నాయి అంటే వారికి డాండ్రఫ్ ఎక్కువగా ఉందని అర్థం. సో అలాంటి వారికి కూడా మనం ఈ యొక్క ప్రొడక్ట్ అనేది సజెషన్ చేయొచ్చు. అదేవిధంగా దీంట్లో ఉన్న ఫైబర్ కంటెంట్ ఉండడం వలన హెయిర్ గ్రోత్కి బాగా సపోర్ట్ చేస్తుంది. హెయిర్ ఫాల్ అనేది బాగా తగ్గించడానికి వండర్ఫుల్ ప్రోడక్ట్ అన్నమాట ఇది. ఖచ్చితంగా మనం ఇది సజెషన్ చేయొచ్చు. సో ఇది వాడే విధానం వచ్చేసి హెయిర్ని కొంచెం తడి చేసుకొని, ఆ చేతిలో కొంచెం షాంపూ తీసుకొని లైట్గా స్కాల్ప్ అంతా మసాజ్ చేసి వేళ్ళతో బాగా వాష్ చేసుకోవాలి. మనం హెడ్ నుంచి వెంట్రుకల వరకు ఒక సర్కిల్ లాగా మంచిగా నీట్గా చేయకపోతే, మనం షాంపూ సరిగ్గా రిమూవ్ చేసుకోకపోతే కూడా మనకి హెయిర్ ఫాల్ అనేది జరుగుతుంది. సో దాన్ని మనం డౌన్ పొజిషన్లోకి స్మూత్గా క్లీన్ చేసుకోవడం వలన చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. హెయిర్ ఫాల్ అవ్వడం అయితే ఖచ్చితంగా అరికడుతుంది. డైరెక్ట్గా పెట్టుకొని మనం మధ్యలో తడి చేసుకుంటూ, మధ్య మధ్యలో కొంచెం కొంచెం తడి చేసుకుంటూ షాంపూ అనేది హెయిర్ అనేది క్లీన్ చేసుకోవాలి. చాలా బెస్ట్ ప్రొడక్ట్ లీడర్స్ ఇది. ఇంటర్నేషనల్ క్వాలిటీ లాగా ఉంటుంది. ఖచ్చితంగా ప్రొఫెషనల్ షాంపూ. దీనికి మనకి 171 రూపీస్కే వస్తుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి సజెషన్ చేయండి. మనం ఏదైనా ప్రోడక్ట్ సజెషన్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని గురించి మనకు తెలిసి ఉండాలి. అదేవిధంగా మనం వాడి కూడా ఉండాలి. అప్పుడే వాళ్ళకి మనము ఖచ్చితంగా కాన్ఫిడెంట్గా షేర్ చేయగలుగుతాం. ఇంకొకటి మనకి చాలా మందికి హెయిర్ అనేది స్మూత్గా ఉండాలని ఉంటుంది. సో దానికి కూడా మన దాంట్లో Keratin smoothing shampoo. So hair అనేది సిల్కీగా ఉండాలి, సాఫ్ట్గా ఉండాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. సో అలాంటి వారికి మనం ఈ యొక్క ప్రొడక్ట్ అనేది సజెషన్ చేయొచ్చు. సో ఈ కెరటిన్ స్మూతింగ్ షాంపూ అనేది హెయిర్ అనేది స్మూత్గా ఉండడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అదేవిధంగా దీనిలో ఉండేటువంటి ఇంగ్రీడియంట్స్ హైడ్రోలెజిట్ కెరటిన్ అనేది, దాంతోపాటు విటమిన్ ఈ కూడా ఉంటుంది. సో మన హెయిర్ అనేది రీస్టోర్ అవుతుంది. ఎక్కడైతే మనకు హెయిర్ ఫాల్ అనేది జరుగుతుందని చెప్పుకున్నాము ఇందాక, సో హెయిర్ అనేది రీస్టోర్ అవ్వడానికి కూడా ఈ యొక్క ప్రోడక్ట్ అనేది మనకు బాగా యూజ్ అవుతుంది. అంతేకాకుండా హెయిర్ సాఫ్ట్గా ఉండడానికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. హెయిర్ డ్రై అవ్వడము, చిక్కులు పడడము, చాలా మంది మీ హెయిర్ని అనేది మేనేజ్ చేసుకోలేకపోతున్నాము. సో బయటికి వెళ్ళేసిన తర్వాత హెయిర్ అనేది రఫ్గా అవుతుంది. ఆ పొల్యూషన్ ద్వారా కావచ్చు, సన్ ఎక్స్పోజ్ వల్ల కావచ్చు. అలాంటి వారికి హెయిర్ స్మూతింగ్ కోసము ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. సో మనం నెక్స్ట్ వాష్ చేసుకునేంత వరకు కూడా ఈ యొక్క స్మూత్నెస్ అనేది మనం ఫస్ట్ చేసుకున్న హెడ్ బాత్ నుంచి నెక్స్ట్ చేసుకునే హెడ్ బాత్ వరకు ఆ యొక్క స్మూత్నెస్ అనేది అలాగే ఉంటుంది, మనకు తెలుస్తుంది కూడా. అదేవిధంగా డ్రైనెస్ని కూడా లీవ్ చేసి హెయిర్ని ప్రొటెక్ట్ చేస్తుంది. మనం కెమికల్ షాంపూస్, ఆయిల్స్ వాడడం ద్వారా హెయిర్ అనేది రోలింగ్గా, అదేవిధంగా హెయిర్ స్ట్రైట్గా ఉండాలని ఆ పార్లర్లో మనము హెయిర్ కట్ అని అవన్నీ చేస్తూ ఉంటాం కదా. సో మనం హెయిర్ ఏదైతే స్టైల్గా మోడల్గా తయారు చేసుకోవాలనుకుంటామో దానికి మనం ఏదైతే కరెంటు మిషన్తో మనం హెయిర్కి చేయడం వల్ల ఆ కరెంటు పవర్ వల్ల మనకు హెయిర్ అనేది డ్యామేజ్ అవుతుంది. సో అలా చేసుకోవడం వల్ల మనకు త్వరగా హెయిర్ గ్రోత్ అనేది జరగదు లీడర్స్. మనం స్మూత్ అది నీట్గా ఉండాలి, స్టైలిష్గా ఉండాలి అని మనం ఒక మార్గంలో వెళ్తుంటే సో ఆ యొక్క పవర్తో మనకు వెంట్రుకలకు అనేది ఆ జీవం అనేది చనిపోతుంది. సో దానివల్ల హెయిర్ గ్రోత్ అనేది ఆగిపోతుంది. మనం సరదాగా చేసే పనుల వల్ల హెయిర్ రూట్ గ్రోత్ అనేది ఆగిపోతుంది. దాని తర్వాత మనం మళ్ళీ హెయిర్ అనేది గ్రోత్ అవ్వట్లేదని మనమే కంప్లైంట్ చేస్తుంటాం. సో కంప్లీట్గా రూట్ గ్రోత్ అనేది ఆగిపోతుంది. మనం ఎప్పుడైతే ఒక మిషన్తో మన హెడ్లో దాన్ని మిషన్తో చేయించుకున్నామో ఆ తర్వాత ఖచ్చితంగా హెయిర్ గ్రోత్ అనేది ఆగిపోతుంది. సో హెయిర్ని స్ట్రెంగ్త్గా చేసుకోవడానికి ఈ యొక్క షాంపూ అనేది మనకు బాగా యూజ్ అవుతుంది. వీలైనంత వరకు హెయిర్కి మనం పవర్ అనేది తగలకుండా చూసుకుంటే చాలా బెటర్. అదేవిధంగా మన స్కాల్ప్ని హెయిర్ని కూడా చాలా స్మూత్గా ఉంచడానికి యూజ్ అవుతుంది. మన హెయిర్కి హైడ్రోజన్ నరిష్మెంట్ అందడం వలన హెయిర్ అనేది స్మూత్గా అవుతుంది. సో ఇది వచ్చేసి మనం వాడే విధానము, హెయిర్ని తడి చేసుకొని షాంపూ లాగా చేతిలో వేసుకొని రౌండ్ సర్కిల్లో మసాజ్ చేసుకుంటూ నీట్‌గా అండ్ క్లీన్‌గా మనం వాష్ చేసుకుంటే ఒక కండిషనర్ లాగా ఉంటుంది. మంచి ప్రొటెక్షన్ అనేది ఇస్తుంది మన హెయిర్‌కి. అదేవిధంగా తక్కువ క్వాంటిటీతో చేసుకోవాలి. మనకి ఎక్కువ క్వాంటిటీ కూడా అవసరం లేదు. మన దాంట్లో ఏ ప్రొడక్ట్ అయినా క్వాంటిటీ తక్కువ, దాన్ని నీట్‌గా యూజ్ చేసుకోవడం వలన సరైన పద్ధతిలో వాడితే మనకు తక్కువ మోతాదుతోనే బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది లీడర్స్. దీని కాస్ట్ వచ్చేసి కూడా మనకు 171 రూపీసే. చాలా చీప్‌గా ఉంటుంది బయటి ప్రొడక్ట్స్‌తో పోల్చుకున్నా. ప్రతి ఒక్కరు కూడా హెయిర్ పట్ల చాలా బాగుండాలి, హెయిర్ అనేది మన ప్రకాశవంతంగా ఉండాలి అని ప్రతి ఒక్కరిలో ఉంటుంది. బట్ మనం ఇందాక తెలుసుకున్నట్టుగా రకరకాల ప్రాబ్లమ్స్ వల్ల మనం అనుకున్నట్టుగా లేదు కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికున్నా మనం ధైర్యంగా సజెషన్ చేయొచ్చు. సో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కూడా వాడాలి. మనం ఒక ప్రొడక్ట్ గురించి చెప్పేటప్పుడు మీరు వాడారా అని మనకు కూడా క్వశ్చన్ వస్తుంది. ఎందుకంటే మనము టీవీలో స్టార్స్ లాగా కాదు, అడ్వర్టైజ్మెంట్ చేసేది ఒకటి, మనం వాడేది ఇంకొకటి కాదు కాబట్టి. సో మనం వాడేదే వారికి చెప్తాం కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరం కూడా యూజ్ చేయాలి. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక సమస్య అనేది ఉంటుంది, ఉండకుండా ఎవ్వరు ఉండరు ఇప్పుడున్న ఈ బిజీ షెడ్యూల్లో. సో మనం వాడుకుంటూ ఇతరులకు లైవ్లో మనం కనిపిస్తుంటూ చెప్పడం వల్ల ప్రొడక్ట్ అనేది మంచిగా మూవ్ అవుతుంది. అదేవిధంగా మనకు బిజినెస్ అనేది కూడా ముందుకెళ్తుంది లీడర్స్. సో ఈరోజు ఈ మూడు ప్రొడక్ట్స్ గురించి మనం తెలుసుకున్నాం. ఇంకా హెయిర్కి సంబంధించి చాలా రకాల షాంపూస్ ఉన్నాయి, సప్లిమెంట్స్ ఉన్నాయి. మరొక సెషన్లో వాటి గురించి కూడా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరం కూడా ప్రతి ఒక్క ప్రొడక్ట్ పైన అవగాహన కల్పించుకొని మనం ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే మన బిజినెస్ అనేది ఖచ్చితంగా ముందుకెళ్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర సబ్జెక్ట్ ఉండాలి, లేకపోతే మనం ముందుకెళ్ళలేము. అదేవిధంగా ఈ వెస్టేజ్ కంపెనీలో నా అనుభవంతో చెప్తున్నాను, మనం షార్ట్ టైం గోల్ అనేది సెట్ చేసుకుంటే మనం అనుకున్నంత తొందరలో ముందుకెళ్ళలేము కాబట్టి మనం మనకు మనమే సెల్ఫ్ మోటివేషన్ అనేది కోల్పోతాం. సో ప్రతి ఒక్కరం కూడా షార్ట్ టైం గోల్ అనేది కాకుండా లాంగ్ టర్మ్ గోల్ అనేది సెట్ చేసుకొని మనం మెల్లమెల్లగా ఇంప్రూవ్మెంట్ అవుతూ ముందుకెళ్తూ ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. Okay sir, thank you so much నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. Back to my host.
Okay madam, thank you very much madam. రెండు ప్రోడక్ట్స్ చాలా మంచి ప్రోడక్ట్స్, మంచి డిమాండ్ ఉన్న ప్రోడక్ట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసినారు. సో ఈ hair oil, shampoo, hair oil రెండు డిమాండ్ ఉన్న ప్రోడక్ట్ మేడం. ఇప్పుడు చాలా మంది దాని గురించి అడుగుతున్నారు. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు. Thank you very much.
Thank you sir.
So leaders, ఎనీవన్ ఎవరైనా అన్మ్యూట్ చేసుకొని మేడం చెప్పిన విధానం మీద మాట్లాడదాం. సో అన్మ్యూట్ చేసుకొని మాట్లాడండి.
Good morning, good morning leaders.
Good morning sir.
Bapu garu good morning. Radha Ramesh garu good morning.
Good morning sir, good morning.
చాలా రోజుల తర్వాత ఒక మంచి సెషన్, ఒక మంచి మోటివేషన్ ఉన్నటువంటి లీడర్తో, అంటే అతి తక్కువ సమయంలో క్రౌన్ డైరెక్టర్ అయినటువంటి ఒక లీడర్తోన ఒక బ్యూటిఫుల్ సెషన్ వినడం జరిగింది. మన యొక్క ప్రోడక్ట్ యొక్క విలువలు వాడుకొని దానికి అందరికీ బిలీఫ్ అయ్యేటట్టు, నమ్మకం కలిగేటట్టు బ్రహ్మాండంగా చెప్పడం జరిగింది. నిజం చెప్పాలంటే హెయిర్ ఆయిల్ గురించి చాలా మందికి అసలు తెలియదు దాని విలువ. నిజం చెప్పాలంటే మన వెంకటేశ్వర్ సార్ ఉన్నారు కదా, సార్ కూడా వాడిండు. ఊసిపోయిన వెంట్రుకలు మళ్ళీ మొదలయ్యడం స్టార్ట్ అయింది అనమాట, మొలకెత్తడం మొదలుపెట్టాయి. అంటే సార్ చెప్తుంటే మాకు ఆశ్చర్యంగా అనిపించింది. ఎందరికో చిన్న చిన్న వయసు ఉన్న వాళ్లకు తలపైన వెంట్రుకలు అనేటివి ఊసిపోతూ ఉంటాయి, బడతలు ఏర్పడతా ఉంటుంది. దానికంతా కారణం ఏంటంటే టెన్షన్ అంటారు, స్ట్రెస్ అంటారు. కానీ అది కాదు, మనము తీసుకునేటటువంటి ప్రోటీన్స్ లోపము, మినరల్స్ లోపము, కల్తీ తిండి, రకరకాల సమస్యలు, ఉద్యోగం ఉద్యోగం అని 5,000కు, 10,000కు, 15,000కు, 20,000కు స్ట్రెస్ను ఫీల్ అయ్యి రకరకాల పనులు చేసి పొద్దు నుంచి సాయంత్రం దాకా శ్రమ పడి పనిచేసేటటువంటి వ్యక్తులకు
పండ్రి 9 పండు.
ఈ రకంగా ఈ తలపైన ఉన్నటువంటి బొచ్చు అనేది పోతా ఉంటుంది అనమాట. కాబట్టి అదే రకంగా ఆ లేడీస్కు కూడా చాలా బట్టతల రాకపోయినా కానీ వెంట్రుకలు అనేది హెయిర్ ఫాల్ అవుతూ ఉంటాయి. Super madam, super presentation, మంచి సెషన్ తీసుకున్నారు. నిజంగా వాడండి, వాడి దాని రిజల్ట్ అనుభవించండి. ఏంది ఒకటే నమ్మకం ఉండాలి మనకు, మన కంపెనీ మీద మనకు నమ్మకం ఉండాలి. అడ్డగోలుగా దొరికేటటువంటి ఏదో ఒక హెయిర్ ఆయిల్ నెత్తికి రాసుకున్నామా అయిపోయిందని కాదు. అక్కడ మనకు దాని లోపాన్ని సరిదిద్దేటటువంటి బ్యూటిఫుల్ ప్రోడక్ట్స్ మన దగ్గర ఉన్నాయి, వాడుకుందాం. అందరం కూడా ఒక మంచి హెయిర్ గ్రోత్ను ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్దాం. Thank you so much ఒక మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు. Back to host.
Thank you sir. Thank you sir. So leaders ఇంకా ఎవరైనా?
గుడ్ మార్నింగ్ అమ్మా. Good morning Bapu. Good morning.
Good morning sir.
Good morning sir.
Good morning అమ్మా. గుడ్ మార్నింగ్ రా.
Good morning sir.
Great leader, great leader, చాలా మంచిగా చెప్పారమ్మా. హెయిర్ ఆయిల్ అనేటువంటిది దాదాపుగా అందరూ కూడా ఈ మధ్య కాలంలో చాలా మంది కూడా ఈ సమస్య వస్తూ ఉంది. కొంతమంది మొన్న నేను హాస్పిటల్లో చూస్తే, దవాఖానాలు చూస్తే ఆయన దాదాపు 8 రోజులు 9 రోజులు టోపీనే పెట్టుకొని ఉన్నాడు. ఏంది ఈయన టోపీ పెట్టుకున్నాడు ఏంది ఏంది అని నేను అనుకున్నాను. ఓసారి ఏం చేసంటే ఇంకా మామూలుగా స్టైల్గా పెట్టుకుంటారు కావాలా టోపీ అనుకున్నాను. ఒకసారి ఆయనకి చెమట పోస్తే ఆ టోపీ తీసాడు. టోపీ తీసి చెమట తుడుచుకున్నాడు. టోటల్గా ఆయనకి హెయిర్ వేయలేదు ఆ అబ్బాయికి. దాదాపు 25 years 30 years ఉంటుంది. అంటే క్యాప్ పెట్టుకుంటే, నేనన్నా క్యాప్ పెట్టుకుంటే ఇంకా ఎక్కువ హెయిర్ ఫాల్ అవుతుందండి, వద్దు, అటు ప్రాబ్లం అయిద్దండి, ఇక్కడ ఒకటి ఉంది తీసుకోండి అంటే సరే సార్ అన్నాడు. అంటే కొంతమంది ఏంటంటే ఈ యొక్క బట్టతలని కనిపించకుండా ఉండటానికి కొంతమంది టోపీ పెడుతున్నారు చాలా మంది కూడా. అంటే నేను చాలా మందిని చూశాను, ఇక్కడ చాలా మందిని చూశాను. అటు కాకుండా మనకు ఉండాలంటే ఇప్పుడు మనకి రాధా సిస్టర్ చెప్పినట్టు మనకేం చేయాలంటే మనం ఖచ్చితంగా మన హెయిర్ ఆయిల్ కానీ మనకి షాంపూ కానీ ఇవి వాడుకుంటా ఉంటే కొంచెం జిగట లేకుండా మంచి హెయిర్ వస్తుంది. అందుట్లో మంచి ప్రశాంతంగా కూడా నిద్ర పడుతుంది, మంచి స్మెల్, గుడ్ స్మెల్ కూడా ఉంటుంది అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా అది దాదాపు మనకి 5 years 6 years ఉన్నటువంటి వాళ్ళకు కూడా దీన్ని వాడుతున్నాం, చాలా మందికి వాడటం జరిగింది. ఎనీహౌ ఏదైనా కూడా చాలా మంచిగా చెప్పారమ్మా సెషన్ ఈరోజు. హెయిర్ అనేటువంటిది చాలా ముఖ్యం కాబట్టి మనిషిని చూడండి, ఆ తల వెంట్రుకలు చూడండి అనే సామెత లెక్క ఖచ్చితంగా ఈరోజు మనిషికి అందం అంటే ఖచ్చితంగా హెయిర్, ఆ జుట్టే మనిషికి అందం కాబట్టి. సో కాబట్టి అందుకే ఇప్పుడు బాలకృష్ణ లాంటి వాళ్ళు ఏం చేస్తారు, పాపం ఇగ్గు పెడతాడు, ఇగ్గు వాడు ఎప్పుడు ఎనీ టైం విగ్గాని విగ్గులోనే ఉంటాడు. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ఉప స్పీకరు రాజు ఆయన కూడా ఇగ్గే ఉంటుంది. అంటే ఎప్పుడు అంటే ఆ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే మన హెయిర్ ఆయిల్ వాడుకోవాలని చెప్పారు. ఎనీహా వెరీ గుడ్ అమ్మా, చాలా thank you. ఇంకా ఇంకా నువ్వు త్వరగా ఇంకా యూసిడి కావాలని కోరుకుంటాను మనస్ఫూర్తిగా. ఆల్ the best అమ్మా, all the best. Okay Host Babu.
Thank you sir.
Sir okay sir. Right, okay leaders, ఇంకా ఎవరైనా మాట్లాడతారా?
So good morning leaders, my name is Srinivas. Bapu sir, Radharamesh sir, అందరికీ గ్రూప్లో లీడర్ అందరికీ good morning. So ఆడవారికైనా జుట్టు ఉంటే అందము, జుట్టు లేకుంటే అందం ఉండదు.
Good morning sir.
సో జుట్టు అంటే వెంట్రుకలు సంరక్షించుకోవాలంటే హెయిర్ ఆయిల్ కానీ షాంపూ సార్ కంపల్సరీ యూజ్ చేయాలి. సో దాంట్లో భాగంగా మనకు కెరాటిన్ స్మూత్నింగ్ షాంపూ అనేది చాలా కీలక పాత్ర పోషిస్తుంది. సో కాబట్టి అందరం యూజ్ చేస్తూ హెయిర్ సంరక్షించుకోవాలని కోరుకుంటున్నాను. సో అట్లాగే మేడం లాగా అందరూ క్రౌన్ అయ్యి మంచి ఇన్కమ్ చేయాలి. మేడం ఒక లేడీ ఎంపవర్మెంట్ ఉమెన్, లీడింగ్ లాగా కూడా అవుతారన్నమాట. యూత్ కూడా బాగా ఇన్స్పిరేషన్గా ఉంటారు. సో అందరూ కూడా అట్లా ముందుకు వచ్చి సక్సెస్ అవ్వాలి. ఓకే, ఆల్ the best అండి అందరికీ.
Okay sir, thank you.
Okay okay.
Okay leaders, మరొక సెషన్లో సార్ మాట్లాడండి.
Right. Right, okay madam, okay, right, thank you madam. చాలా రోజుల తర్వాత ఒక మంచి సెషన్ ఇచ్చారు. ఒక రెండు మంచి ప్రోడక్ట్ల గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thank you madam. అందరి తరపున thank you madam. Right let's రేపు మరో మంచి టాపిక్తో మంచి లీడర్తో మళ్ళీ కలుద్దాం. So bye, good night and thank you very much and wish you health అందరికీ.